హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో అయితే గనక భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయితే అస్తమాను విరుచుకుపడుతున్నారు. ఏదో ఒక కారణంతో అయితే గనక ముఖ్యంగా రష్యా నుంచి మనం కొనుగోలు చేస్తున్నటువంటి ఈ వ్యాపార సంబంధాలపై అయితే కనుక అనేక వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు, సుంకాలు పెంచేస్తామంటున్నారు. అయితే ఇదే సమయంలో ఒక ప్రెస్ మీట్లో అయితే కనుక భారతీయ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు ట్రంప్ సమాధానం చెప్పలేక నోరెళ్ళబెట్టాడు. అసలు ఏం జరిగింది ఈ వీడియోతో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయడంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా విమర్శిస్తున్నారు. అయితే ఇదే సమయంలో అమెరికా రష్యా నుంచి స్వయంగా ఇంకా యురేనియం, ఎరువుల్ని దిగుమతి చేసుకుంటున్న విషయంపై భారత్ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు ట్రంప్ అయితే సమాధానం చెప్పలేకపోయారు. ఈ సంఘటన అంతర్జాతీయ వేదికపై అమెరికా యొక్క ద్వంద్వ వైఖరిని స్పష్టంగా బయటపెట్టిందంటున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్తో వాణిజ్య ఒప్పందాలపై ఒత్తిడి పెంచుతున్నారు. రష్యా నుంచి చమురు కొనుగోళ్ల ద్వారా భారత్ ఉక్రెయిన్ యుద్ధంలో రష్యాకు పరోక్షంగా భారత్ మద్దతు ఇస్తోందని ఆయన ఆరోపిస్తున్నారు. అయితే విలేకరుల సమావేశంలో డొనాల్డ్ ట్రంప్కు ఒక భారతీయ జర్నలిస్ట్ వేసిన ప్రశ్న ట్రంప్ ఇరకాటంలో పడేసింది. అమెరికా రష్యా నుంచి యురేనియం, ఎరువుల వంటి కీలక వస్తువులను కొనుగోలు చేస్తూ ఓ పక్క నుంచి వాళ్ళైతే కొంటూ రష్యా నుంచి, భారత్ మాత్రం రష్యా నుంచి ఇంధనం కొనడంపై ఎందుకు విమర్శలు చేస్తోంది, దీనిపై మీ స్పందన ఏంటంటూ జర్నలిస్ట్ ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు ట్రంప్ నాకు ఆ విషయం తెలియదంటూ సంక్షిప్తంగా సమాధానం ఇచ్చారు. ఆ తర్వాత అంశంపై ఆ తర్వాత ఈ అంశంపై ఆయనకు అసలు సరైన అవగాహన లేదంటూ స్పష్టమైందంటున్నారు. రష్యా నుంచి చమురు దిగుమతులు కొనసాగిస్తే భారత్పై ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ సుంకాలు విధిస్తామని ట్రంప్ బెదిరించిన సంఘటన తర్వాత ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. దీనిపై భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ గట్టిగా స్పందించింది. అమెరికా వైఖరిని ద్వంద్వ వైఖరిగా అభివర్ణించింది. రష్యా నుంచి చమురు దిగుమతులను భారత్ సమర్థించుకుంటూ అమెరికా, ఐరోపా దేశాలు కూడా రష్యా నుంచి తమ వాణిజ్యాన్ని యథావిధిగా కొనసాగిస్తున్నాయంటూ ఆరోపించింది. విదేశాంగ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ప్రకటన ప్రకారం అమెరికా కంపెనీలు అణు పరిశ్రమల కోసం యురేనియం, అలాగే హెక్సాఫ్లోరైడ్, ఎలక్ట్రికల్ వాహనాల కోసం పల్లాడియం, ఇక ఇతర రసాయనాలను కూడా రష్యా నుంచి భారీగా దిగుమతి చేసుకుంటున్నాయి. ఇదే సమయంలో భారత్ తన వాణిజ్య సంబంధాలను తగ్గించుకోవాలని భారత్పై ఒత్తిడి తెస్తున్నాయి. ఇది వారి పక్షపాత ధోరణికి నిదర్శనమని అయితే పేర్కొన్నారు.